మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని శ్రీ శివశక్తి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నిరుపేద మహిళకు కుట్టు మిషన్ పంపిణీ చేసిన కమిటీ సభ్యులు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ శివశక్తి గణేష్ సేవా సమితి వ్యవస్థాపకులు శ్రీరామ్మూర్తి గారి పెద్ద కొడుకు అయినటువంటి శ్రీధర్ పుట్టినరోజు సందర్భంగా వారి వంతుగా ఒక నిరుపేద కుటుంబానికి చేయూతనివ్వాలనే ఒక మంచి సంకల్పంతో తన జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నందుకు సమితి తరపున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నామని, ఈ రోజు కొత్తూరు గ్రామానికి చెందిన ఒక నిరుపేద మహిళకు కుట్టు మిషన్తో పాటు పదిహేను వందల రూపాయలను నగదును కూడా సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో అందజేయడం జరిగిందని, రాబోయే రోజుల్లో కూడా ఎవరైనా నిరుపేదలు ఉంటే మా దృష్టికి తీసుకువస్తే వారికి మా సేవా సమితి తరపున చేయూతనిస్తామని, అటువంటి కార్యక్రమాలకు మేము ముందు ఉంటామని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు శ్రీరామ్మూర్తి, గఫూర్, జైన శ్రీనివాస్, తాటికొండ శ్రీనివాస్, నరేంద్రుల ప్రభాకర్, గంగుల మల్లేష్, దిలీప్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
కొత్తూరు గ్రామానికి చెందినటువంటి నిరుపేద మహిళ అయినటువంటి ముత్యంపల్లి వనజ వాళ్ళ భర్త సురేష్ నిరుపేద కుటుంబం, వారు కూలి పని చేసుకుంటారు. ఆ విషయాన్ని అట్టి విషయాన్ని మా కోశాధికారి అటువంటి జైన శ్రీనివాస్ గారు మా అధ్యక్ష వారి దృష్టికి తీసుకురావడం, వెంటనే మా స్టీరింగ్ కమిటీకి చెప్పిన తర్వాత వెంటనే ఈ కుట్టు మిషన్ను వారికి ఇవ్వడం జరుగుతుంది. కుట్టు మిషన్ యొక్క విలువ ఆరు వేల ఐదు వందలు. ఆరు వేల ఐదు వందల నుంచి లబ్ధిదారు వనజ గారు ఒక పదిహేను వందల రూపాయలు ఇవ్వడం, అదేవిధంగా మా శ్రీధర్ పాటిబండ్ల శ్రీధర్ గారు వాళ్ళు పెద్ద మనిషి, మాకు వారు ఐదు వేల రూపాయలను వారు విరాళంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఆరు వేల ఐదు వందల రూపాయల విలువ చేసే కుట్టు మిషన్ను వనజ గారికి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా వారు గత సంవత్సరం కూడా మాకు మా సమితి లోటు ఉందంటే ఒక లక్ష రూపాయల విరాళాన్ని మా సమితికి అందివ్వడం జరిగింది. అందుకు వనజ గారు ఇట్టి కుట్టు మిషన్ను మంచి ఉపయోగించుకొని మా సమితికి పేరు వచ్చే విధంగా చూడగలరని చెప్పుకుంటూ అందరికీ కృతజ్ఞతలు. Thank you.
అందరికీ నమస్కారం. గత నాలుగు సంవత్సరాలుగా లక్షిపేట దండేపల్లి పరిసర ప్రాంతాల్లో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో మా అధ్యక్షులు, మా సంస్థ వ్యవస్థాపకులు శ్రీ పాటిబండ్ల ప్రసన్న శ్రీరామూర్తి గారి నేతృత్వంలో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ఈరోజు మా అధ్యక్షుల వారి కుమారుడు, సాఫ్ట్వేర్ సంస్థ సీఈఓ పాటిబండ్ల శ్రీధర్ గారి బర్త్డే సందర్భంగా ఆయనకు ముందుగా సమితి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన స్పాన్సర్ చేస్తూ ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కొత్తూరుకు చెందిన మహిళ ముత్యంపల్లి వనజ వైఫ్ ఆఫ్ సురేష్ వారికి కుట్టు మిషన్ ఆరు వేల ఐదు వందల విలువ గల కుట్టు మిషన్ అందజేయడం జరుగుతుంది. దీనికి మా సంస్థ శ్రీ శ్రీరామూర్తి గారి కుమారుడు శ్రీధర్ గారు ఐదు వేల రూపాయలు మరియు లబ్ధిదారులు పదిహేను వందలు, టోటల్ విలువ ఆరు వేల ఐదు వందల రూపాయలు కుట్టు మిషన్ను అందజేయడం జరుగుతుంది. చాలా సంతోషం ఉంది. ఇలాంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఉంది ఈ సంస్థ. అన్న మరియు ఈ ఈ అవకాశాన్ని మహిళల కుట్టు మిషన్ను అందజేయడం గల కారణం మహిళలు మరి స్వతంత్రంగా వాళ్ళు ఎదగాలని మరియు ఆర్థికంగా కొంత వాళ్ళకు ఈ కుట్టు మిషన్తోని ఆర్థిక స్వావలంబన జ- జరగాలని, వాళ్ళందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు, సమితి సభ్యులకు మరియు అందరికీ ధన్యవాదాలు. Thank you.